Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య గమనిక. మనం చూస్తాం, దొంగే దొంగ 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 అంటూ అరిచిన వైనాన్ని మనం చాలాసార్లు చూసాం. ఇప్పుడు ఆ దొంగ chandrababu నాయుడు అయ్యాడు. chandrababu నాయుడు ప్రతిసారి తనే దొంగతనం చేస్తూ ఎదుటి వ్యక్తుల మీద దొంగ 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 అంటూ తన దొంగతన పని చాకచక్యంగా పూర్తి చేస్తాడు. కానీ ఇది ఈనాడు టైం కాదు కదా, ఇంటర్నెట్ టైం. అందుకే chandrababu నాయుడు గారు చేసేటువంటి దొంగతనాలన్నీ రెడ్ హ్యాండెడ్ గా దొరుకుతారు. chandrababu నాయుడు గారు ఏ దొంగతనం చేస్తున్నాడో ఇప్పుడు చెప్తా. ఇది రెండు వేల పంతొమ్మిదిన ఉన్నటువంటి వార్త. ఏంటి? సేవామిత్ర అనేటువంటి ఒక యాప్ ని యూజ్ చేసి తెలుగుదేశం పార్టీ ప్రజలకు సంబంధించి, అంటే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని సేవామిత్రలో ఇన్స్టాల్ చేసి దాంట్లోనే ఉన్నటువంటి ఓటర్ కార్డ్ని, ఆధార్ కార్డ్ని, బ్యాంక్ అకౌంట్ ని ఇవన్నీ ఇన్స్టాల్ చేసి గోప్యంగా ఉండాల్సినటువంటి తీసుకుని వెబ్సైట్ లో పెట్టిందని అప్పుడు వచ్చినటువంటి వార్త. దీన్ని భగ్నం చేస్తూ ఆ రోజు ఎన్నికల కమిషన్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ముందుకు వెళ్ళింది. సేమ్ అలాంటి దొంగతనాన్నే, సేమ్ అలాంటి దోపిడీనే ఈరోజు తెర మీదకి తీసుకొచ్చారు. ఆ దోపిడీ వివరాలు ఏదో చూద్దాం. chandrababu నాయుడు గారు చేస్తుంది ఏంది అంటే, chandrababu నాయుడు గారే దొంగ ఓట్లను చేరుస్తున్నాడు. chandrababu నాయుడు గారే దొంగ ఓట్లని, నకిలీ ఓట్లని పక్క రాష్ట్రాల నుండి దిగుమతి చేస్తున్నాడు. chandrababu నాయుడు గారే తమ శత్రువులైనటువంటి పార్టీలను, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి సంబంధించిన ఓట్లను డిలీట్ చేస్తున్నాడు. వీటిని బయట పెట్టకుండా ఉండడానికి, వివి బయట పడకుండా ఉండడానికి chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఓట్లను మారుస్తుంది, ఓట్లను ఏమారుస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏమేం చేస్తున్నారో ఒకటి ఒకటి my party dash board dash board పేరుతో ఒక వెబ్సైట్ సృష్టించాడు. రెండు, టీడీపీ మేనిఫెస్టోతో మరొకటి మరొక వెబ్సైట్ సృష్టించాడు. మూడు, ఏపీలో ఉన్నటువంటి ఏపీలోను అదేవిధంగా తెలంగాణలోను అదేవిధంగా పక్క రాష్ట్రాల్లోనూ ఒకే రకమైనటువంటి ఓట్లు వివిధ రాష్ట్రాల్లో కలిగి ఉన్నారు. ఫోర్త్ పాయింట్ ఏంటంటే, ఆల్రెడీ తెలంగాణలో తెలంగాణ స్టేట్ లో జరిగిన ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళని తిరిగి ఏపీలో ఓటు వేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాడు. దాంతోపాటు ఐదు, అధికారుల మీద ఒత్తిడి తెచ్చేందుకు, అధికారులను తప్పుడు మార్గాల వైపు ప్రయాణం చేసుకునేందుకు, అధికారులు వారు చేస్తున్నటువంటి ఈ దొంగతనాన్ని గుర్తించకుండా ఉండేందుకు తన దగ్గర ఉన్నటువంటి జీతగాడైనటువంటి కోనేరు సురేష్ తో తప్పుడు కంప్లైంట్లను అధికారులకు తీసుకొస్తున్నాడు. పై ఈ ఐదు రకాలైనటువంటి వేదికల ద్వారా Chandrababu Naidu గారు ఓటర్ల సంక్షోభాన్ని, ఓటర్ల రక్తాన్ని పీల్చేందుకు సిద్ధమయ్యాడు. ఒక్కొక్క టైప్లో ఏ విధంగా chandrababu నాయుడు గారు ఇటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి పాల్గొంటున్నాడో మీకు వివరంగా తెలియజేద్దాం. chandrababu చేస్తున్న దుర్మార్గం నెంబర్ వన్, chandrababu నాయుడు గారి దొంగల ముఠ మన ఇంటికి వస్తుంది, మన ఇంటి తలుపు తడుతుంది, మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల సమాచారం అడుగుతుంది. ఏమని అడుగుతుందంటే, ఇదిగోండి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అన్నట్లు దీన్ని మన ముందుకు తీసుకొస్తున్నారు. మీకు ఏమేమి ఇంట్రెస్ట్ ఉన్నాయని కొడతారు, మీ నియోజకవర్గం పేరు సమాచారం అడుగుతారు, బూత్ సమాచారం అడుగుతారు, మీ పేరేంటి, మీ జెండర్ ఏంటి, మీ వయసు ఏంటి, మీ వృత్తి ఏంటి, మీ కులం ఏంటి, మీ ఓటర్ కార్డ్ నెంబరు, మీ ఫ్యామిలీలో ఎంతమంది అన్నారు అని అడిగి మీ నెంబర్ తీసుకొని మీ ఓటీపీ అడుగుతారు. మీ ఓ మీ నెంబర్ తీసుకొని ఓటీపీ, మీ ఫోన్కు వచ్చేటువంటి ఓటీపీ తీసుకుంటారు. తస్మాత్ జాగ్రత్త, మీ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులను కూడా chandrababu నాయుడు గారు దొబ్బేసేటువంటి పని కూడా చేయగలుగుతాడు. ఇది అయిపోతుంది. ఇది అయిన తర్వాత మీకు ఈ రకాలైనటువంటి సదుపాయాలన్నీ కలుగుతాయి అని చెప్తాడు. ఈ డేటాను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అసలు తర్వాత మాట్లాడుకుందాం. ఇవన్నీ తీసుకెళ్లిన తర్వాత chandrababu నాయుడు గారు ఇప్పుడు ఇలా చేస్తున్నాడు అనమాట. ప్రతి నియోజకవర్గంలో ఇట్లా జరుగుతుంది. ఇది సుమారుగా పెందుర్తి కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ఇది బూత్ వైజ్ గా డీటెయిల్స్, మండలం వైజ్ గా డీటెయిల్స్, ఎవరెవరు ఏ కులం, ఎవరెవరిది ఏ ప్రాంతం, ఎవరెవరిని వెరిఫై చేశాం, ఎవరెవరింట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఎవరింట్లో వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లలు ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ అంటే ఎక్కడా సమాచారం చూడండి. వాళ్ళెవరు ఏ ఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, జనసేనకు సంబంధించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఓటర్ కార్డు ఏంది, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ఓటర్ కార్డు ఏంది, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏంది, వాళ్ళ ఓటర్ కార్డులు ఏంది. బూత్ వైజ్ గా వారి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని వారు ఆల్రెడీ దొంగలించబడినటువంటి మీ బ్యాంక్ అకౌంట్లతో వాటితోనూ లింక్ చేసుకుంటున్నాడు. లింకు చేసుకొని తదనుగుణంగా ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం జరుగుతుంది. చూడండి, ఇది chandrababu నాయుడు గారు చేస్తున్నటువంటి దోపిడీ, chandrababu నాయుడు చేసినటువంటి ఓటర్ ప్రొఫైలింగ్ ఇది. కులవారీగా, రాజకీయ పార్టీల పరంగా, వృత్తి పరంగా, లింగం పరంగా, డబ్బుల పరంగా, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ యొక్క వయసు పరంగా వాళ్ళు చేసినటువంటి దగాకోరు వైఖరికి ఇది ఒక నిదర్శనం. ఇది ఎందుకు మేము దీని మీద కఠినంగా చెబుతున్నామంటే, ప్రజా ప్రాతినిధ్యం చట్టం ప్రకారం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం సెక్షన్ వన్ ట్వంటీ త్రీలో వన్ ట్వంటీ త్రీ ప్రకారం ఈ విధంగా ఈ విధంగా ప్రొఫైలింగ్ చేయడం, ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ చేయడం అనేది నేరాతికుల్లో అత్యంత ఘోరమైనటువంటి నేరం. ఇటువంటి నేరాన్ని chandrababu నాయుడు గారు ఎన్నికల్లో ఏదో విధంగా గెలవాలని ఒత్తిడి చేస్తున్నాడు. ఇది Indian Penal Code code section one seventy, one seventy B, one seventy one C ఫోర్ వన్ సెవెన్ మరియు ఫోర్ వన్ నైన్ని ఉల్లంఘిస్తూ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అత్యంత ఘోరమైనటువంటి తప్పిది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దొంగల ముఠ మీ దగ్గరకు వస్తుంది, వచ్చి ఈ వివరాలన్నీ తెలియజేస్తుంది. వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలని లేకపోతే ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్స్ తీసుకొని తద్వారా మీ దగ్గర ఓటీపీ తీసుకొని మీ బ్యాంకు ఖాతా వివరాలు తీసుకొని ఇదిగో ఈ విధంగా కులపరంగా, మతపరంగా, ప్రాంతం పరంగా, పార్టీల పరంగా మిమ్మల్ని అందరినీ డివిజన్ చేసుకొని మీ మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టడానికి, గొడవలు పడడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి స్కెచ్లు, అన్ని రకాలైనటువంటి కుట్ర కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనే విషయాన్ని మీరు ఒకసారి గమనించమని కోరుతున్నా. ఇది chandrababu నాయుడు చేస్తున్నటువంటి మొట్టమొదటి దొంగతనం, మొట్టమొదటి దౌర్జన్యం, మొట్టమొదటి దుర్మార్గం. మిగతా మూడు కూడా వివరిస్తా. ఇక రెండో రకమైనటువంటి దోపిడీ గురించి మీకు వివరిస్తాను చూడండి. chandrababu నాయుడు గారు దొంగల ముఠా మన ఇంటికి వస్తుంది, భవిష్యత్తుకి గ్యారంటీ అనే ఒక ప్రోగ్రామ్ అని మనకేదో చెప్తుంది. chandrababu నాయుడు గారి భవిష్యత్తుకే ఆయన గ్యారంటీ ఇవ్వలేడు. తన పుత్రరత్న nara lokesh భవిష్యత్తుకి ఆయన గ్యారంటీ ఇవ్వలేడు. కానీ మన జీవితాలకి గ్యారంటీ ఇస్తానని ముందుకు వస్తాడు. ముందుకొచ్చి మీకు ఈ పథకాల మీద దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అని మిమ్మల్ని అడిగి భవిష్యత్తుకు గ్యారంటీ నెంబర్ అంటాడు. వారి పార్టీకి, ఆయన జీవితానికి, వారి కొడుకి, వారి కొడుకు యొక్క టీంకే గ్యారంటీ లేనప్పుడు ఆయన మనకు గ్యారంటీ నెంబర్ ఇస్తాడట. ఇస్తానని చెప్పి యథావిధిగా ఇందాక చెప్పినట్టు ఓటీపీ నెంబర్ అడుగుతాడు, రిజిస్టర్ అడుగుతాడు. ఇంతవరకు అయిపోతుంది, బాగుంది. ఇప్పుడు ఏం చేస్తారో చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మరియా మేరీ కుమారి అనే ఆమె దగ్గరికి పోయారనుకో, ఆమెకి ఇలాంటి కార్డు ఇస్తారు. ఇదేంటంటే గ్యారంటీ కార్డు అంట. chandrababu నాయుడు గారి కార్డులే ఇప్పటికీ చాలా చిరిగిపోయి ఉన్నాయి. ఈయన ఒక గ్యారంటీ కార్డు, ఇక్కడ చక్కటి చిరునవ్వుతో ఈ దిష్టి బొమ్మలు రెండు కనపడతాయి. కనపడి మీకు ఇవన్నీ ఇచ్చేస్తున్నారంట. నేను chandrababu నాయుడిని, నేను మీకు వాగ్దానం ఇస్తున్నాను. తన మామయ్యకి, తను కట్టుకున్న భార్యకి, తను కనిపెంచినటువంటి కొడుక్కే అతను ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నిలబెట్టుకోలేనటువంటి chandrababu నాయుడు గారు మీకు ఒక వాగ్దానం ఇస్తారంట. chandrababu తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే నేను ఈ హామీలన్నీ మీకు నెరవేరుస్తాను. అయ్యా, ఇంత పెద్ద బుక్కు, బండిల్ బుక్ ఇచ్చావు కదా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, వాటన్నిటినీ హామీలు నెరవేర్చకుండా మాకు వెన్నుపోటు పొడిచి ఈ రోజు హామీలు ఇస్తానని చెబుతూ commit to development of our state అని చెప్పి, ఇదిగో మేరీ కుమారి, ఈమెకు నలభై నాలుగేళ్ళు, ఫీమేలు, ఆవిడ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి, ఆమె ఆక్యుపేషన్ డైలీ లేబరు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పది మంది ఉన్నారు, ఇద్దరు ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు అని చెప్పి, ఇదిగోండి మీరు విన్నర్ అయిపోయారు. దేంట్లో విన్నర్ అయిపోయారు? మీరు విన్నర్ అయిపోయారు. మీరు ఒక సంవత్సరానికి, ఒక వన్ ఇయర్ కి రెండు లక్షల పదివేల రూపాయలు మీకు బహుమతిగా గెలుచుకున్నారు chandrababu నాయుడు గారు గెలిస్తే. మొత్తం ఐదేళ్లలో పది లక్షల యాభై వేల రూపాయలు మీరు గెలుచుకోబోతున్నారు అని చెప్పి ఒక డిస్కౌంట్ సేలు, లేకపోతే క్లియరెన్స్ సేలు, లేకపోతే వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ఒక స్కీమ్ ని ప్రవేశపెట్టాడు. సో ఇలా భవిష్యత్తు ప్రయోజనాల మీద వాగ్దానం ఇస్తూ కల్పిస్తామని వ్యక్తిగతంగా ఓటర్ని ప్రలోభ పెడుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్డు అని చెప్తూ లేనిపోని అభూత కల్పనలు సృష్టించి పది లక్షల యాభై వేల రూపాయలు మీకు ఇస్తామని చెప్పి జరగరాని పనిని జరిగేటట్లు చెప్తూ ప్రతి ఒక్కరిని నేరుగా వెళ్ళి ఇలా ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. ఈ ప్రలోభాలకు ప్రజలు నమ్మరని తెలిసి కూడా ఇది chandrababu నాయుడు చేస్తున్నటువంటి రెండో రకమైనటువంటి దోపిడీ. ఇలా నేరుగా ప్రజల్ని కలిసి, ఓటర్ని కలిసి మీకు డబ్బులు ఇస్తున్నాం, మీకు డబ్బులు ఇచ్చేస్తాం, వచ్చే డబ్బులు ఇచ్చేస్తున్నాం, మీరు బంపర్ ఆఫర్లో ఇది గెలుచుకున్నారు అని అబద్ధాలు చెప్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాడు. ఒకసారి మీరు గమనించండి, ఇది రెండో రకమైనటువంటి దోపిడీ. ప్రజల నుండి సమాచారం ఇలా సేకరించినటువంటి chandrababu నాయుడు గారు ఆయన దొంగల ముఠ. మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్నారా ముందున్నారా విషయం chandrababu నాయుడు గారు మీకెందుకు, మీ కొడుకు ఎందుకు, మీరెందుకు ఒక దొంగల ముఠాని ఇంటింటికి పంపించి ఈ వివరాలు తెలియజేస్తున్నారు? వివరాలు తీసుకున్న తర్వాత దీన్ని ఎక్కడ మీరు స్టోర్ చేస్తున్నారు? ఒకసారి ఎక్కడ స్టోర్ చేస్తున్నారో చూద్దాం. ఇది chandrababu నాయుడు గారు మన దగ్గర ఉన్నటువంటి మన కుటుంబ సభ్యుల వివరాలు తీసుకొని, మన బ్యాంకు వివరాలు తీసుకొని, మన కులం వివరాలు తీసుకొని, మనకు సంబంధించినటువంటి గోప్యంగా ఉండాల్సినటువంటి అన్ని వివరాలు మన దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఇదిగోండి ఈ సర్వర్లో my party dash board అనేది వాళ్ళ హోస్ట్ ఏందో చూస్తే వారి ఐపీ అడ్రస్ ఇది, అతని హోస్ట్ నేమ్ ఇది, వాళ్ళ ఐపీ రేంజ్ ఇది, కంట్రీ ఎక్కడుందంటే United States of America, region Virginia, city ఒకటి యాష్బార్న్. సో ఇది చూడండి, అమెరికాలో న్యూయార్క్ టైమ్ జోన్లో ఉంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ యొక్క వివరాలన్నీ మీరు తీసుకొని అమెరికాలో వర్జీనా అనేటువంటి ఏరియాలో ఉన్నటువంటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఒక ఐపీ అడ్రస్లోను ఒక సర్వర్లోను మీరు ఎందుకు లోడ్ చేయగలుగుతున్నారు అనేది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి సమాధానం చెప్పు. నీలో ఏమీ వక్ర బుద్ధి లేకపోతే, నీలో ఏమీ చెడు బుద్ధి లేకపోతే, నువ్వు నిజంగా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ తీసుకొని వేరే వాళ్లకు అమ్మేస్తున్నావా, లేకపోతే ఆ ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ వివరాలన్నీ మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు అనేది ఒకసారి chandrababu నాయుడు గారు ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఆ తరువాత వీరి కథ విందాం వినండి. ఎవరి కాన్స్టిట్యున్సీ, ప్రతి నియోజకవర్గానికి ఇలా వివరాలు సేకరించిన తర్వాత ఒక యూజర్ నేము, ఒక పాస్వర్డ్ ఇచ్చి ఆ వెబ్సైట్లోకి, అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఆ వెబ్సైట్లోకి సైన్ ఇన్ అవ్వమని చెప్తున్నాడు. సైన్ ఇన్ అవ్వమని చెప్పిన తర్వాత తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఎగ్జాంపుల్ పెందుర్తి నియోజకవర్గం తీసుకుందాం. పెందుర్తి నియోజకవర్గంలో ఇది ఆ నియోజకవర్గ రిపోర్టు తెలుగుదేశం పార్టీ డాష్ బోర్డ్లో మండలం టౌన్కి సంబంధించి ఓటర్లు వెరిఫైడ్, పెండింగ్, ఓటర్స్ పెండింగ్ ఇట్లా చేసుకున్నారు. దీని తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, మండలం, టౌను, పంచాయతీ, బూతు ఎవరెవరిని ఎడిషన్ చేయాలి అంటే అదర్ స్టేట్స్ నుండి ఎవరెవరిని ఎడిషన్ చేయాలి, డిలీట్ ఎవరెవరిని చేయాలి, ఎంతమందిని చేయాలి అంటే S C, S T, B C, Muslim, Christian మైనారిటీకి సంబంధించినటువంటి ఓటర్లందరినీ డిలీట్ చేయాలి అని ఒక పథకం ప్రకారం ఎలా డివిజన్ చేసుకున్నారో ఒకసారి గమనించండి. దీని తర్వాత ఇది చూడండి, voter booth number one twenty, serial number one seventy six, voter card number, అత అబ్బాయి అతని పేరు, వాళ్ళ కొడుకు పేరు, వాళ్ళ రిలేటివ్ పేరు, అతని కులం గవర, ఇతను వైఎస్ఆర్సీపీ అతను, ఈ ఓటు డిలీట్ చేద్దాం. సో ఇక్కడ ఇలాగా కులం కులం ప్రకారం, పార్టీ ప్రకారం, మొబైల్స్ నెంబరు ప్రకారం పెందుర్తి నియోజకవర్గంలో ఉదాహరణకు ఎవరెవరిని డిలీట్ చేయాలి అనేది వాళ్ళు చేసుకున్నటువంటి వ్యూహాన్ని మీరు ఒకసారి గమనించండి. తరువాత పార్టీల పరంగా చూద్దాం. టీడీపీలో ఎవరున్నారు, వైఎస్ఆర్సీపీలో ఎవరున్నారు, జనసేనలో ఎవరున్నారు, బీజేపీ, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఇలా ఓటర్లని అక్రమంగా ప్రొఫైలింగ్ చేస్తూ ఏ పార్టీలో ఎవరెవరు ఎంతెంత శాతం ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అనేదంతా ఇట్లా అక్రమంగా ప్రొఫైలింగ్ చేస్తున్నారు. దీంతో పాటు తరువాత chandrababu నాయుడు ఇట్లా ఓటర్ని చూపిస్తూ, ఓటర్ని మభ్యపెడుతూ, అక్రమ ప్రొఫైలింగ్ చేస్తూ డేటాని చోరీ చేసి కావాల్సినటువంటి అతి సున్నితమైనటువంటి డేటాని, గోప్యత పాటించాల్సినటువంటి డేటాని వీటన్నిటినీ కూడా వీరు ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది. ఎఫ్ఐఆర్ కాపీలో ఏం చెప్తున్నారో చూడండి. గవర్నమెంట్ స్కీమ్లో ఉన్నటువంటి ఇదిగోండి బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ private data, name, age, gender, address, Aadhaar number, including data of A P smart survey, data of state resident data hub and data of Praja Sadhikara Vedika, ఇవన్నీ కలిపి IT grids పేరుతో ఒక మొబైల్ యాప్ని సృష్టించి ఇవన్నిటినీ సేవామిత్ర ద్వారా కలిసి ఇటువంటి కార్యక్రమాలకు, కార్యకలాపాలకు పాటుపడుతుంది తెలుగుదేశం పార్టీ అని గతంలో ఏర్పాటైనటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇది. సో ఇలా చేస్తూ ఓటర్ల అనుసంధానం చేస్తూ తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి S C, S T, B C, Muslim, Christian మైనార్టీలకు సంబంధించిన ఓట్లను డిలీట్ చేయాలని chandrababu నాయుడు గారు చేస్తున్నటువంటి పన్నాగం ఇది. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి దొంగల ముఠా కానీ మన ఇంటికి కానీ వచ్చి వివరాలు అడిగితే చెప్పులతో కొట్టండి. తర్వాత సంగతి మనం చూద్దాం.